నమస్తే, Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 9వ తారీఖు 9వ నెల 2025 సంవత్సరం మంగళవారము. ఇంకా మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు అయితే తెలుసుకున్నాం. అందుకంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు కిలో 15 రూపాయలు, ఎల్లో బంతి పూలు కిలో 10 రూపాయలు. ఇంకా చామంతుల్లో వైట్ చామంతి కిలో 100 రూపాయలు, ఎల్లో చామంతి కిలో 60 రూపాయలు, బ్లూ చామంతి కిలో 80 రూపాయలు, చాక్లెట్ చామంతి కిలో 80 రూపాయలు, ఆస్ట్రేలియన్ చామంతి కిలో 80 రూపాయలు. ఇంకా రోజాలలో ఆర్కెస్వి రోజా మీడియం సైజు రోజాలు కిలో 100 రూపాయలు, మెరబుల్ చిట్టి రోజాలు కిలో 60 రూపాయలు, కలర్ రోజా పెద్ద రోజాలు కిలో 100 రూపాయలు, సెంట్ రోజా కిలో 80 రూపాయలు, ఆరెంజ్ రోజా కిలో 80 రూపాయలు, మ్యాంగో రోజా కిలో 80 రూపాయలు, కనకాంబరాలు కిలో 400, మల్లెపూలు కిలో 320 రూపాయలు, కాగడాలు 160 రూపాయలు, లిల్లీ పూలు 80 రూపాయలు, సన్న మొగ్గలు 320 రూపాయలు, పన్నీరాకు 80 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.